Goruvanka Vaalagane గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిలా పూలే పుట్టలేదా. బాలకృష్ణుడొచ్చినప్పుడే వయ్యారి నందనాలు నాట్యమాడగా, ఈశ్వరుణ్ణి చూసినప్పుడే వరాల వాంఛలన్నీ చల్లబడగా, నందునింట చిందులేసే అందమైన కృష్ణుడే మనవాడై. Goruvanka Vaalagane గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిలా పూలే పుట్టలేదా. ఏటి మనుగడ కోటి అలలుగ పొంగు వరదల వేగాన పడిలేచి అలలకు తీపి కలలకు లేని అలసట నీకేలా. నల్ల నల్ల నీళ్లలోన ఎల్ల కిల్ల పడ్డట్టున్న అల్లో మల్లో ఆకాశాన చుక్కల్లో, అమ్మాయంటి జాబిల్లమ్మ అబ్బాయంటే సూర్యుడమ్మ ఇంటి దీపమవ్వాలంటూ దిక్కుల్లో ఎవరికి వారే యమునకు వీరే. రేవు నీరు నావదంట నావతోడు రేవుదంట పంచుకుంటే Goruvanka Vaalagane గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిలా పూలే పుట్టలేదా. ప్రేమ ఋతువులు పూలు తొడిగిన తేనె మనసుల నీడల్లో మురిపాల నురుగులు పంటకెదిగిన బాల సొగసుల బాటల్లో, గుణకర్మల ఇల్లు నవ్వి సిగ్గంధాల కాలం నవ్వి బాలయొచ్చి కోలాటాడే వేళల్లో, పైరందాల చేలు నవ్వే పేరంటాల పూలు నవ్వే గోపమొచ్చి గొబ్బిలాడే పొద్దుల్లో, పరవశమేదో పరిమళమాయే. పువ్వు నవ్వే దివ్వె నవ్వే జీవు మన జన్మనవ్వే పాడుతుంటే Goruvanka Vaalagane గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిలా పూలే పుట్టలేదా.
Balakrishna డు వచ్చినప్పుడే వయ్యారి నందనాలు నాట్యమాడగా, ఈశ్వరుణ్ణి చూసినప్పుడే వరాల వాంఛలన్నీ చల్లబడగా, నందునింట చిందులేసే అందమైన కృష్ణుడే మనవాడై Goruvanka Vaalagane గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిలా పూలే పుట్టలేదా.